జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, ప్రతి దేశం యొక్క భద్రతను ఆ దేశ ఆర్మీ చూస్తుంది. ఆర్మీలో సైనికులు తమ యవ్వనంలో వెళ్తారు. 18-19 సంవత్సరాల వయసులో తల్లిదండ్రుల ప్రేమకు దూరమై, చిన్న వయసులో కుటుంబానికి మిత్రులకు దూరమై దేశం కోసం యూనిఫామ్ వేసుకుంటారు. ఆ తర్వాత త్యాగాలమయ జీవితం గడుపుతూ జీవితం పూర్తిగా ఎన్నో త్యాగాలతో వారి జీవితం ముగుస్తుంది. అటువంటి సైనికుల కోసం ప్రతి దేశం కూడా కొన్ని రాయితీలు, కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తుంది. అది శరా మన దేశంలో కూడా అది ఉన్నది. అయితే దురదృష్టవశాత్తు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య ధోరణి వల్ల, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఎవరైతే మాజీ సైనికులు సైన్యంలో 17 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు సర్వీస్ చేసి వచ్చి తిరిగి ఇక్కడ తమ కుటుంబంతో జీవితం గడుపుతున్న ఈ సందర్భంలో ఏదో ఉద్యోగం చేయడానికి కోసమని, అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు దొరకవు, ఆ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు కాబట్టి ఎస్పీఓలుగా, అంటే స్పెషల్ పోలీస్ ఆఫీసర్లుగా, తాత్కాలిక పోలీసు ఉద్యోగులుగా పోలీస్ శాఖలో చేరుతున్నారు. ప్రభుత్వం వారి సేవలు తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో. కానీ గత 4 నెలలుగా, అంటే డిసెంబర్ 1వ తేదీ వస్తే 5వ నెల, అంటే 5 నెలలుగా వారికి కనీసం జీతం ఇవ్వలేదు. వారికి వచ్చే ఆర్మీ పెన్షన్ ద్వారానే రోజులు వెల్లదీసుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం, మీరు ఎవరి పేమెంట్లనన్నా ఆపండి, కాంట్రాక్టర్లు ఆపుతారా ఇంకెవరు ఆపుతారా మాకు సంబంధం లేదు. కానీ మాజీ సైనికుల కుటుంబాలను ఇబ్బంది పెట్టే విధంగా ఇలా 4 నెలలు 5 నెలలు ఎస్పీఓలకి జీతాలు ఇవ్వకుండా ఉండడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఒక మాజీ సైనికునిగా నేను వెంటనే ఎస్పీఓలకు రావాల్సిన జీతభత్యాలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. జై హింద్.